సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా అయితే ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ధర్నాకు దిగారు. స్పీకర్ ఛాంబర్ ముందు అయితే బైఠాయించారు. దీంతో వారిని అక్కడి నుంచి వెళ్లాలని అధికారులు కోరినప్పటికీ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అక్కడనే కూర్చొని అయితే నినాదాలు చేశారు. దీంతో అయితే మార్షల్స్ వాళ్ళని పక్కకు తప్పించారు. దీంతో వారు ఎమ్మెల్యేలు రోడ్డుపైకి వచ్చి కూడా బైఠాయించారు. వెంటనే పోలీసులు వారికి అక్కడికి వచ్చి అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేని అదుపులోకి తీసుకుని అయితే స్టేషన్కు తరలించారు. నిన్న అసెంబ్లీలో అయితే సీఎం రేవంత్ రెడ్డి సబితా ఇంద్రారెడ్డిని ఉద్దేశించి అయితే కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలకు నిరసనగా అయితే ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే ధర్నాకు దిగారు. అయితే మనం కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ నేతలు కూడా ఏం మాట్లాడుతున్నారంటే కేసీఆర్ కూడా చాలాసార్లు మహిళలను కించపరిచినట్టు మాట్లాడారని, రేవంత్ రెడ్డి ఎలాంటి పదాలు కూడా వాడలేదని, కేవలం అక్క అని మాత్రమే పదం వాడారని, మీ వెనక కూర్చున్న అక్కలు నిన్ను ముంచుతారు కేటీఆర్ అన్నాడు తప్ప ఎలాంటి అందులో బూతులు కానీ ఎలాంటివి లేవని చెప్పేసి అయితే కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. అలాగే మహబూబ్ నగర్ సభలో సీఎం కేసీఆర్ అంటే సీఎంగా ఉన్న కేసీఆర్ డీకేఆర్ నా కాచుకో అంటూ కొన్ని అసభ్యకర వ్యాఖ్యలు చేశారు. దానికంటే ఇది పెద్దది ఏం కాదు, కానీ ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావాలని ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి అయితే కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. సో మొత్తానికైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఈరోజు అయితే అసెంబ్లీకి రాలేదు, బయటనే స్పీకర్ ఛాంబర్ ముందు ధర్నా చేశారు. ఆ తర్వాత అరెస్ట్ అయ్యి స్టేషన్కి వెళ్ళారు. స్టేషన్ నుంచి అయితే తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు.